మీకు మీరు మాకు స్ట్రేచర్ ఉందని అనుకుంటే ఆ స్ట్రేచర్ ఉందని విర్రవీగితే స్ట్రెచర్ మీదకి పంపించరు. ఇట్లే చేస్తే ఆ తర్వాత మార్చరీకి పోతారు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. బీఆర్ఎస్ ఈరోజు మార్చరీలో ఉందని నేను చెప్పిన అధ్యక్ష. దాన్ని ఒక వ్యక్తిని అన్నట్టుగాను, పెద్ద ఆయన్ని చంద్రశేఖరరావు గారు నేను అన్నట్టుగా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు చిత్రీకరిస్తున్నారు అధ్యక్ష. అంత కుత్సిత స్వభావం నాకు లేదు అధ్యక్ష.
ప్రజాస్వామిక వ్యవస్థలో ఏదైనా ప్రజా సమస్యల మీద వాకౌట్ చేస్తే అర్థం ఉంటుంది అధ్యక్ష. కేవలం కుటుంబం కొరకు, కుటుంబ సభ్యుల యొక్క అభ్యున్నతి కొరకు, ఆ మిగతా సభ్యుల్ని కూడా ఆ కుటుంబాల సభ్యుల కోసం జేజేలు కొట్టించుకోవడం ఇలా దశ. ఇది కేసీఆర్ గురించి రాజకీయంగా బయట మాట్లాడిన అంశాన్ని హౌస్లోకి తీసుకొచ్చి ఇలా ముఖ్యమంత్రి గారు చాలా ఏళ్ళ తర్వాత ఇక్కడికి వచ్చినారు. చాలా ఈ పద్నాలుగు మాసాలుగా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమం గురించి వారు మాట్లాడబోతా ఉన్నారు. నిజంగా వారికి ప్రజల పట్ల తెలంగాణ అభివృద్ధి చిత్తశుద్ధి ఉంటే నిశ్శబ్దంగా ఉండి ఇక్కడ ముఖ్యమంత్రి గారు చెప్పే విషయాలు వినాల్సి ఉంది మేడం. కానీ ఇవాళ కేవలం కేసీఆర్ కోసమో, కేటీఆర్ కోసమో, హరీష్ రావు కోసమో, కవిత కోసం తాపత్రయ ఈ సభ్యులు ఈ వాకౌట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యల మీద వాకౌట్ చేస్తే ప్రజలు హర్షిస్తారు. కానీ కేవలం కుటుంబం కోసం, కుటుంబ సభ్యుల కోసం, వారి అభ్యున్నతి కోసం వాకౌట్ చేయడం అనేది మేమంతా కూడా ఖండిస్తా ఉన్నాం అధ్యక్ష.